స్వామి, ఏదో ఒకటి చేయండి స్వామి.
నన్ను ఏం చేయమంటావయ్యా? అక్కడికి సాస్ పూసాను, అయినా టేస్ట్ రావట్లేదు. నన్ను ఏం చేయమంటావు?
యో స్వామి, నేను చెప్పింది పిజ్జా గురించి కాదు, నా పెళ్లి గురించి.
సెంచరీ కొట్టావు పో. నేను ఇప్పుడు దాకా చూసిన పెళ్ళిళ్ళలో వంద పెళ్లి చూపులు చూసిన మొట్టమొదటి వ్యక్తివి నువ్వే. అందుకే డౌట్ వచ్చి నీ జాతకం మళ్ళీ చెక్ చేశా. కుజుడు ఆయన బలం సరిపోక శని దగ్గర సగం శని అప్పు తెచ్చుకుని మరీ నిన్ను ఎత్తుమే కూర్చున్నాడు.
ఏం చేయాలి స్వామి?
అయితే ఓ నెలలో పెళ్ళి అయిపోవాలి,
లేకపోతే
కష్టమే.
నో, ఎందుకు అవ్వదురా వాళ్ళకి పెళ్ళి? ఎందుకు అవ్వదు? నేను చేయిస్తా వాడికి పెళ్ళి, నేను చేయిస్తా ఈ నెలలో.
ఎవ్వడికి రా?
మా అన్నగాడికి రా. అరే సమ్మర్లో డీహైడ్రేషన్ అవ్వకుండా ఒక గుక్కడి బీర్ తాగడం తప్ప.
లేదే, ఎవ్వడన్నాడు?
మా అన్నగాడు రా. అరే బీటెక్లో ఎం వన్ లాంటి సబ్జెక్ట్ పెట్టుకొని జస్ట్ పాస్ అవ్వకుండా ఎవడైనా డిస్టింక్షన్ తెచ్చుకుంటాడరా?
లేదురా, ఎవ్వడన్నాడు?
మళ్ళీ మా అన్నగాడేరా. ఆడి గేజ్ ఎక్కువ అయ్యి ఇంకా పెళ్లి కాక ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం నా మీద చూపిస్తూ టార్చర్ చేస్తున్నాడు రా. ఆడికి ఎలాగైనా ఈ నెలలో పెళ్లి చేస్తా చేస్తా.
నువ్వు కాకపోతే ఇంకెవడు చేస్తాడు? మీరే చేయాలి స్వామి.
నా దగ్గర ఇంకొకే ఒక సంబంధం ఉంది. ఆల్రెడీ వాళ్ళకి నీ గురించి లేపి లేపి వదిలే. ఎలా సెట్ చేసుకుంటావన్నది నీ పెర్ఫార్మెన్స్ మీద ఉంటుంది, చూసుకో.
అవునా? ఓకే స్వామి.
రవి, నిన్ను ఒక విషయం అడుగుతాను, ఏమనుకోకూడదు మరి,
చెప్పండి స్వామి. ఏమనుకోని చెప్పండి స్వామి.
మనసులో పెట్టుకోకూడదు,
మనసులో పెట్టుకొని చెప్పండి స్వామి.
ఇక్కడిదక్కడే మర్చిపోవాలి.
ఆ మర్చిపోతాను.
ఇట్రా, అసలు నీకు పెళ్ళి అవసరం అంటావా?
సేమ్ డౌట్ రా నాకు కూడా.
అరే అప్పులో ఉన్న రాష్ట్రానికి సింగపూర్ లాంటి రాజధాని కావాలంటే ఏమంటావు? మా అన్న కూడా అంతే, పెళ్లి చేయాల్సిందే, చేస్తా.
అంటే నేనే. ఓకే.
ఓహో,
అర్థమైంది.
ఒకసారి కొంచెం ముందుకు రండి.
ఎందుకు పిలుస్తున్నాడు?
ఎందుకే?
ఇప్పటిదాకా పెళ్ళి ఎందుకు కాలేదు?
అడిగేశాడు. ఇప్పుడు ఎలా కవర్ చేయాలి, ఏమని చెప్పాలి? అంటే నాకు ఒరాకిల్లో జాబ్ ఉంది sir, three lakhs per month.
నా క్వశ్చన్ అది కాదు, ఇంకోసారి ముందుకు రండి. అది కాదండి, మీకు ఇంకా పెళ్ళెందుకు కాలేదు అని.
కొంచెం వెనక్కి వెళ్ళి చెప్తాను సార్. అంటే అమ్మ నాన్న యూఎస్లో ఉంటారండి, నేను మా తమ్ముడే ఇక్కడ ఉంటాం. ఇంకా పెళ్ళాక తను
వీడికి అడిగినా వేస్టే, అమ్మాయిని పిలిపిస్తే సరే.
పిలిపించండి.
పిలిపించండి.
ఇది మాత్రం కరెక్ట్గా వినిపిస్తుంది. అమ్మాయి కన్నా ముందు మా ఫ్యామిలీని పరిచయం చేస్తాను. లక్ష్మి,
ఇప్పుడు అమ్మాయిని పిలిపించుకుంటా ఇవన్నీ అవసరమా?
అన్నయ్యా పరిచయం చేయండి.
మా ఆవిడ లక్ష్మి,
నమస్తే అండి.
నమస్తే అండి.
మా పెద్దమ్మాయి కీర్తి,
నమస్తే అండి.
నమస్తే అండి.
మా పని మనిషి నాన్సీ.
నమస్తే.
పని మనిషిని కూడా పరిచయం చేయాలా?
రేపొద్దున్న మా అమ్మాయితో మీ పెళ్ళయ్యాక మీరు పండక్కొచ్చినప్పుడు మీ బట్టలు ఉతకాలన్నా, మీరు తిన్న ప్లేట్లు కడగాలన్నా మా పని మనిషి కూడా మీరు నచ్చాలండి.
ఓరు నాయను.
ఓ
నమస్తే అండి, నమస్తే.
అన్నయ్య ఏంటిది?
నమస్తే నమస్తే. వీళ్ళు వదిలితే వాచ్మెన్ వాళ్ళ ఫ్యామిలీకి కూడా నచ్చాలంటారు గారా సార్? ఇప్పుడైనా అమ్మాయిని పిలిపిస్తారా? అతిరిపోయిందిగా.
అక్క,
ఏంటే?
పెళ్లి చూపులంటే
ఫస్ట్ అయితే భయపడాలి, ఇది ఐదోదో ఆరోదో, ఇంకేంటి భయం?
కానీ ఈసారి ఓకే ఎలా ఉందే.
అవ్వని,
పెళ్ళైన తర్వాత అక్కడ ఎలా ఉంటుందో ఏంటో.
నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అంతే.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ వంట చేసావనుకో, ఒకరోజు కారం ఎక్కువై, ఇంకో రోజు ఉప్పు ఎక్కువై, ఇంకో రోజు మసాలా ఎక్కువై, ఎప్పుడో పది రోజుల తర్వాత జస్ట్ యావరేజ్గా చేయి, అదే మహాప్రసాదం అనుకుని తినేస్తారు అంతే.
మ్మ్. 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 అంతేనా?
అయినా పెళ్ళికొడుకు క్యారెక్టర్ ఏంటో పెళ్లి చూపుల్లోనే తెలుసుకోవచ్చు.
అవునా? ఎలా?
నువ్వు కాఫీ తీసుకెళ్తావా? కప్పు తానుకు తానే తీసుకున్నాడనుకో చాలా హంబులని, అదే నువ్వు ఇచ్చేంతవరకు వెయిట్ చేశాడనుకో ఫుల్ యాటిట్యూడ్ అని.